రుణమాఫీ అంశంలో అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారా లేక ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందా? రుణమాఫీ విషయంలో ప్రభుత్వం ఆదేశించింది ఏంటి? బ్యాంకులు చేసిందేంటి? రుణ ఖాతాల వివరాలు ఎందుకు ఇవ్వడం లేదు? 2 లక్షలపై పడిన రైతుల రుణాలు మాఫీ అవుతాయా? అసలు రుణమాఫీ అంశంలో నెలకొన్న అసలు కన్ఫ్యూజన్ ఏంటి? ఎందుకు? Let's watch.
రాష్ట్రంలో రైతుల రుణమాఫీపై కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతోంది. రైతులకు ప్రభుత్వ పెద్దల నుంచి గాని, అధికారుల నుంచి గాని, కనీసం బ్యాంకర్ల నుంచి గాని ఎటువంటి స్పష్టత కనబడని పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు 2 దఫాలుగా రుణమాఫీ చేసిన ప్రభుత్వం మూడో విడత రుణమాఫీకి సిద్ధమైంది. అయితే రేషన్ కార్డు లేని వారికి పాస్బుక్ ఉంటే రుణమాఫీ చేసి తీరుతామని ప్రభుత్వం ప్రకటించినా అలా జరగటం లేదు. దీంతో రైతులు బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ, నోడల్ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయినా ఫలితం లేదని వాపోతున్నారు. రుణమాఫీ హామీ ప్రకటన సమయంలో మొత్తం రుణమాఫీకి 60 లక్షల మంది రైతులకు గాను 31,000 కోట్లు అవసరం పడుతున్నట్టు ప్రభుత్వం చెప్పింది. కానీ రాష్ట్ర బడ్జెట్లో మాత్రం 25,000 కోట్లు మాత్రమే కేటాయించింది. మిగతా 6 కోట్ల విషయంలో ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత రాలేదు. ఇక మొదటి విడతలో 1 లక్షలోపు ఉన్న 11.50 లక్షల మంది రైతులకు 6,098 కోట్ల రుణాలు మాఫీ చేసింది ప్రభుత్వం. రెండో విడతలో 1,50,000 వరకున్న 6.40 లక్షల మంది రైతులకు 6,000 కోట్ల రుణాలను మాఫీ చేసింది. ఈ రెండు దఫాల్లో కూడా వివిధ కారణాలతో అర్హులైన దాదాపు 35,000కు పైగా రైతు ఖాతాలకు నిధులు జమ కాలేదు. దీంతో వీరంతా వ్యవసాయ శాఖ అధికారులు బ్యాంకుల చుట్టూ తిరిగినా పరిష్కారం దొరకలేదు. ఇక ఇప్పుడు మూడో విడతలో భాగంగా ఆగస్టు 15న 6 లక్షల మంది రైతులకు 6,000 కోట్ల రుణాలు మాఫీ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. అయితే మొత్తంగా 3 విడతల్లో ప్రభుత్వ లెక్కల ప్రకారం చేసే రుణమాఫీ 18,000 కోట్లు కాగా దాదాపు 24 లక్షల మంది లబ్ధిదారులకు ప్రయోజనం కలుగుతుంది. అంటే 31,000 కోట్లలో 18,000 కోట్లు వినియోగిస్తే మిగతా 13,000 కోట్లు ఏమయ్యాయన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. 36 లక్షల మంది రైతులు ఎటుపోయారన్న చర్చ కూడా జోరుగా సాగుతోంది. రేషన్ కార్డు లేని వారికి చివర్లో మాఫీ చేస్తారనుకున్న 6 లక్షల మంది రేషన్ కార్డు లేని లబ్ధిదారులను కలిపినా ఇంకా 30 లక్షల మంది సంగతి ఏంటంటున్నారు లబ్ధిదారులు. వారికి రుణమాఫీ అందేదెలా అనే అనుమానం కలుగుతోంది. ఇందులో 50% ఒకే కుటుంబంలో 2 లక్షలకు మించి రుణాలు తీసుకున్నవారు అనుకున్న మిగిలిన 15 లక్షల మంది రైతుల సంగతి ఏంటి? ఇలా రుణమాఫీ లెక్కల విషయంలో అనేక గందరగోళ సమస్యలు, అనుమానాలు కన్ఫ్యూజన్ కు దారితీశాయి.
ఇవి కాకుండా అధికారుల అలసత్వం, బ్యాంకర్ల నిర్లక్ష్యంతో చాలా మంది రుణమాఫీకి అర్హులైన రైతుల ఖాతాలను రుణమాఫీ జాబితాలో చేర్చలేదు. దీంతో ఇప్పుడు ఆ రైతులంతా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నా ప్రయోజనం లేదట. ఇదే కాక బ్యాంకు పాస్ పుస్తకం, ఆధార్ కార్డులో లబ్ధిదారుల పేర్లలో అక్షర దోషాలు ఉంటే వాటిని పెండింగ్లో పెట్టారు. ఇలా రైతులందరినీ రుణ విముక్తి చేయాలనుకున్న ప్రభుత్వ లక్ష్యానికి ప్రభుత్వ అధికారులు, బ్యాంకర్లు తూట్లు పొడుస్తున్నారని ఇతర అధికారులు అంటున్నారు. ఫలితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రుణమాఫీ విషయంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఫోకస్ చేయాలని కోరారు. మరి రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం రైతులకు ఏం క్లారిటీ ఇస్తుందో చూడాలి.